ద్వితీయ ఉపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ద్వితీయ ఉపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. దేవుడు ఈరోజు ఉదయకాలము భక్తులందరికీ ఏమంటున్నాడంటే, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు.
గీ ముసలోని దగ్గర పొమ్మను. గాని అది ఆ ముసలమ్మని కూడా అట్నే వేసింది.
నిజంగా మనం అప్పులలో కూడుకున్నాం కనుక మన యొక్క దుక్కిటెద్దులు, మన యొక్క పిండి పిసుకు తొట్టి ఏది కూడా ఆశీర్వదింపబడాలంటే ప్రాముఖ్యంగా ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి.
అట్లా ఇడిసబెట్టుకుంటే నొప్పి.
ఈ వాక్యాన్ని ధ్యానించిన యెడల మనకు అప్పు అనేది లేకుండా చేయగలుగుతాడు. ఆమెన్.